మన జాతిలో కుల సంఘాలు పుట్టకొచ్చినాయి అమ్మా ఈ కుల సంఘాలకి ఏం మాయరోగం పుట్టిందో ఒక్కోటి థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అమ్మా ఈ కుల సంఘాలని ఇలా బతుకంత ఏంటంటే బీజేపీ పార్టీకి కొట్టేంచి వారి దగ్గర లక్షలు తీసుకోవటం కాగుడు తీసుకోవడం బంధనాలు ఆడటం మన మాధిక దగ్గరకు వచ్చి ఒకడు బీసీ కింద వారి ఒకడు వర్గీకరణ చేయడాటాన్ని ఒకడు చేతడాటాన్ని ఒకడు మాల సంఘాలు మాలిక సంఘాలు బీసీ కుల సంఘాలు ఏ రెట్లు రావులైతే వాళ్ళ పాదాలని మన నెత్తి మీద పెట్టి మన తాతల్ని అయ్యల్ని సంపినరో ఆ సంపినోడికి ఓట్లేమంటారు వీడు మనిషి మనబోతా వీళ్ళు ఏమనుకోవాలమ్మా ఈ కుల సంఘాల నాయకుల్ని ఆ కుల సంఘాల నాయకులు అగ్ర కులాల కన్నా ప్రమాదకరం ఈ కలుపు మొక్కలు చెప్పు తీసుకొని తరవమాట నాకు పులసంగా సిక్కునగరా మీకు పులసంగాలకి సిద్కునగరా పదిహేనేళ్ల నుంచి నేను పాదయాత్ర చేస్తాను కదా మీరు మేము అంబేడ్కర్గా ఉంటాం నువ్వు అంబేద్కర్ అంటావు నీకు కానుశ్రామంటావు నువ్వు కాని శ్రమ అంటావు నువ్వు రాజ్యాంగం అంటే నువ్వు రాజ్యాంగం అంటావు రాజ్యాధికారం అంటావు మరి ఇన్ని చెప్పి నువ్వు రెడ్డి నలబోర్ల పార్టీలకు టికెట్లకు ఓట్లు ఎక్కడ ఇప్పిస్తాను ఉండవు అది పాపం కాదు